హలో నమస్కారం అండి అందరికీ, నేను మీ లక్ష్మిని. Welcome to our channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి palakura chutney. లాస్ట్ టైం చేసిన తోటకూర చట్నీ కూడా బాగా రీచ్ అయింది, చాలామంది బాగా చూస్తున్నారు. ఈ palakura chutney కూడా అట్లే ఉంటుంది, చూడండి నేను చేయబోయేది ఎట్లా చెప్తాను. దానికి కావాల్సిన పదార్థాలు ఏవేవో చూపిస్తాను. కొన్ని పల్లీలు, ఒక పదహైదు దాకా పచ్చిమిర్చి, చిన్న నాలుగు టమోటాలు, ఒక ఆనియన్, ఆరు వెల్లుల్లి రెబ్బలు, ఒక కట్ట palakura, కొంచెం చింతపండు, ఒక్క స్పూన్ సాల్ట్. దీనికి కావాల్సిన పదార్థాలు ఇంతే. ముందుగా స్టవ్ వెలిగిస్తున్నాను, కడాయి పెట్టేసి. కడాయి కొంచెం కాగేలోపు టమాటా కట్ చేస్తాను. టమాటా కట్ చేసేసినాము, ఆనియన్ కట్ చేద్దాము. కత్తితో ఇలా కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా కట్ చేయాలండి, చాలా షార్ప్గా ఉంటుంది కదా, కొంచెం పొరపాటున తగిలిందంటే ఇబ్బంది. కడాయి కాగిపోయిందండి, కొంచెం ఆయిల్ వేస్తున్నాను, ఒక స్పూను. ఆయిల్ కాగిపోయింది, ఫస్ట్ పల్లీలు వేద్దాము. పల్లీలు కొంచెం వేగినాయి దోరగా, మిర్చి వేద్దాం. ఇప్పుడు పల్లీలు తీసేసి మిర్చి వేగిపోయినాయి, టమోటా వేస్తాను. వెల్లుల్లి రెబ్బలు వేస్తా. ఇప్పుడు మిర్చి టమాటా కొంచెం బాగా దోరగా వేగిపోయినాయి, ఇప్పుడు palakura వేస్తున్నాను.
palakura కూడా కొంచెం వేగిపోయింది. ఇప్పుడు ఆనియన్ చింతపండు రెండు వేసేద్దాము. వేయించుతుంటేనే palakura మంచి స్మెల్ వస్తుందండి. చట్నీ ఇంకా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. బాగా వేగిపోయినాయండి అన్నీ. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇంకా కొంచెం చల్లారినాక మిక్సీకి వేసేద్దాం. చల్లారిపోయింది ఇది, మిక్సీకి వేసేద్దాం. ఇప్పుడు ఫస్ట్ పల్లీలు వేద్దాము. palakura మిర్చి అన్నీ దీంట్లోనే ఒకేసారి వేసేసి మిక్సీకి వేసేద్దాము. సాల్ట్ వేస్తున్నా. మెదిగిపోయిందండి. ఇంత మటుకు మెదిగితే చాలా ఎక్కువ మెత్తగా అయితే బాగుండదు. బౌల్లోకి తీసేస్తున్నా. ఇంకా అయిపోయిందండి palakura chutney. బౌల్లోకి తీసేస్తున్నాను. palakura chutney చాలా టేస్ట్ బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఆకుకూరలు చాలా మంచిది కదండి, లేడీస్కి అయితే ఇంకా చాలా మంచిది. palakura కంటికి మంచిది. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ట్రై చేసి మీకు నచ్చిందంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి.